మహానటి సావిత్రి గారు ఎంత గొప్ప యాక్టరో మనందరికీ తెలిసిందే. ఎంతో గొప్పగా బతికిన సావిత్రి గారు ఎంత దీనస్థితిలో చనిపోయారన్నది కూడా మనందరికీ తెలిసిందే. అయితే మహానటి సావిత్రి గారు దారుణ స్థితిలో మరణించిన సంగతి కొంతమందికి మాత్రమే తెలుసు. ఇప్పటికే మహానటి సినిమా ద్వారా సావిత్రి గారి జీవితం ఎలా మొదలైంది, ఎలా అంతమైంది అనేది కళ్ళకు కట్టినట్లు డైరెక్టర్ నాగ్ అశ్విన్ తెర ముందు మనకి చూపించారు. అయితే సినిమాలో చూపించలేని ఎన్నో అంశాలు ఇంకా సావిత్రి గారి జీవితంలో ఉన్నాయట. అవి చీకటి కోణాలు అని కొంతమంది అంటున్నారు. అయితే సావిత్రి గారి జీవితం అలా అవడానికి ప్రధాన కారణం ఆమె నమ్మిన వాళ్ళే అని అంటున్నారు సావిత్రి గారి సన్నిహితులు. అంతేకాదు, సావిత్రి గారు ఎంతో ఇష్టంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న జెమినీ గణేశన్ కూడా ఆమెను మోసం చేశారని, అలాగే నా అన్న వాళ్ళు కూడా సావిత్రిని అవసరానికి వాడుకొని ఆ తర్వాత వదిలేశారని అంటూ చాలామంది చెప్పుకొచ్చారు. ఇక కడుపున పుట్టిన కన్న కూతురు కూడా సావిత్రి గారిని చివరి రోజుల్లో పట్టించుకోలేదట. అప్పట్లోనే సావిత్రి గారు తను సంపాదించిన డబ్బుతో తన కూతురు విజయ చాముండేశ్వరిని చాలా డబ్బున్న ఇంటికి కోడలుగా పంపించారట. ఇక కట్నం కూడా అప్పట్లో ఎక్కువగానే ఇచ్చినట్లు తెలుస్తోంది. అయితే అలా అపురూపంగా పెంచి లక్షలకు లక్షలు కట్నం ఇచ్చిన కూతురు చివరి రోజుల్లో సావిత్రి గారిని దగ్గరికి కూడా చేర్చుకోలేదట. అంతేకాదు, సావిత్రి గారి డబ్బులు అన్నీ లాక్కొని ఆస్తులన్నీ రాయించుకుందట. అయితే మహానటి గారి సినిమా దర్శకత్వం వహించే సమయంలో చిత్ర యూనిట్కి విజయ చాముండేశ్వరి చాలా దగ్గరగా ఉందని, ఎందుకంటే మహానటి మూవీలో తనకి సంబంధించిన సీక్రెట్ విషయాలు ఎక్కడ బయట పెడతారు అని భయపడి ముందుగానే చిత్ర యూనిట్ని సన్నిహితంగా మెదిలించుకుందట. అంతేకాదు, సావిత్రి గారు బతికుండగానే కూతురు ఆస్తులు లాక్కొని ఎంతో టార్చర్ చేసిందని కేవి చౌదరి మనవరాలు చెప్పిన విషయాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక కూతుర్ని పెద్దింటికి కోడల్ని చేసినా కూడా చివరి రోజుల్లో సావిత్రి గారి దగ్గర చిల్లి గవ్వ లేనప్పుడు కూతురు కనీసం దగ్గరికి చేరదీయలేదట. అంతేకాదు, సావిత్రి గారు చనిపోయాక అందరికంటే ముందే ఆస్తి కోసం అక్కడికి వచ్చిందట. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మనం ఎంత గొప్పగా బతికామన్నది కాదు, మనం ఎంత పీస్ఫుల్గా ఉన్నదన్నది తెలుసుకోవాలి. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.